బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం దేశంలో ఉన్న పౌరులందరూ సంతోషంగా జీవిస్తున్నారని పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ మైనార్టీ నేత ఎంఎస్ బేగ్ తెలిపారు. పశ్చిమ నియోజకవర్గం చిట్టినగర్ సెంటర్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని తెలుగుదేశం ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. చిట్టినగర్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి మైలిపల్లి రాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఘన నివాళులర్పించారు. అనంతరం పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం నాయకులు ఎంఎస్ బేగ్తో పాటు పలువురు దళిత నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం సీనియర్ నేత ఎంఎస్ బేగ్ మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం దళిత వర్గాలకు పెద్దపీట వేయడంతో పాటు అన్ని వర్గాలను సమానంగా అభివృద్ధి చేసే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. గత వైసీపీ పరిపాలనలో అన్ని వర్గాలను జగన్మోహన్ రెడ్డి విస్మరించారని, నేడు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ప్రజా సంక్షేమ దిశగా పరిపాలన కొనసాగుతుందని చెప్పారు. అంబేద్కర్ ఆశయాలను ఆచరణలో పెట్టిన మహనీయుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. తెదేపా నాయకులు బెవర సూర్యనారాయణ, ఎస్సీ సెల్ నాయకులు, బీసీ సెల్ నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు, తెలుగు యువత నాయకులు, మహిళా విభాగం నాయకురాలు సుఖా సరిత, పశ్చిమ నియోజకవర్గ టీం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత, దళిత బడుగు బలహీన పీడిత తాడిత వంచిత అణగారిన వర్గాల ఆశాజ్యోతి, మనందరి ఆరాధ్య దైవం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి జనాబ్ ఎంఎస్ బేగ్ గారు పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా ఈరోజు జరుపుకోవడం అనేది చాలా ఆనందకరం. మరి ఏదైతే గతంలో దళితులకి అభ్యున్నతికి రెండు వేల పద్నాలుగులో ఆశయం ఆశయం అంబేద్కర్ ఆచరణ చంద్రన్న అనే విధంగా ఎన్ఎస్ఎఫ్డిసి, కేఎన్ఎఫ్డిసి ట్రక్కులు, ట్రవేరాలు, ఇన్నోవా, ఇటిఎస్ కార్లు, బ్యాంకింగ్ లింకింగ్ లోన్స్ అని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చి దళితుల అభ్యున్నతికి పెద్దపీట వేస్తే, మరి ఈ జగన్ మోసపు రెడ్డి దళితులకి ప్రప్రథమంగా మేనమామగా నేనున్నాను అని చెప్పేసి తొంభై శాతం ఓట్లు వేసుకుని గద్దెనెక్కినటువంటి ఈ జగన్ మోసపు రెడ్డి మరి దళితుల్ని ప్రప్రథమంగా రాష్ట్రంలో ఊచకోతకొచ్చినటువంటి వైనం. మరి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య కానుకను పేరును కూడా పెకలించేసి పనికి మాలినటువంటి జీవో నెంబర్ ముప్పై తొమ్మిది తీసుకొచ్చి యువతను కూడా భవిష్యత్తును కూడా తొంగలో తొక్కినటువంటి పరిస్థితి. మరి ఈ రోజు ఎన్డీఏ కూటమి ఫామ్ అయిన తర్వాత ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు అదే మళ్ళీ అంబేద్కర్ గారి పేరును పునరుద్ధరించి కొనసాగించడం అనేది చాలా ఆనందంగా మేము భావిస్తా ఉన్నాం. మరొకసారి ఈ రోజు ఈ వర్ధంతి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, ఎవరైతే పిల్లలకి ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడు భావితరాలు ఏదైతే ఉందో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. టెక్స్ట్ బుక్ల్లో ఏదైతే ముందు మాట మంచి మాట వందే మాతరం జనగణమన ఏ రకంగా చెప్తారంటారో అది స్కూల్కి వెళ్ళిన తర్వాత జరిగింది. కానీ దానికంటే ముందే ఇళ్లలోనూ ప్రతి ఒక్కరు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా అదిగో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన దైవం, ఆయన వల్ల ఈ రోజు మన సమాజంలో ఈ రకంగా కొనసాగగలుగుతున్నాం అని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి. ఎవరైతే అంబేద్కర్ గారు ఫలాలు పొంది ఈ రోజు ఉద్యోగాలు అనిపిస్తున్నారో, రిజర్వేషన్లు పొంది ఉన్నారో, ఈ రోజు సమాజంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వారి ఇళ్లలోని దేవుళ్ళ చిత్రపటాలతో సైతం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటం కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ రోజు ఆయన స్మరించుకుని తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై జై.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు చిట్టినగర్ సెంటర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అరవై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార యువత యువ రాష్ట్ర యువత రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి మైలపల్లి రాజు గారు, అలాగే పశ్చిమ నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధ్యక్షులైనటువంటి మన రామారావు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి చిత్ర చిత్రపటానికి మనం అందరం కూడా పూల నివాళి చేస్తూ ఈరోజు ఆయన మన రాష్ట్ర మన దేశం కోసం ఆయన ఏర్పాటు చేసిన మనకు ఇచ్చిన రాజ్యాంగాన్ని మనం అందరం ఈరోజు సంతోషంగా ఒక భద్రతగా న్యాయబద్ధంగా ఉంటున్నామంటే ఈ యొక్క ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చెందుతుందని చెప్పి మనం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా దళితులకి అండదండలు ఎప్పుడు ఉంటాయి అని చెప్పి దళితులకి పెద్ద పీట ఇస్తూ అన్ని వర్గాల వారికి కూడా సమన్యాయం చేస్తుండగా, అలాగే దళితుడిగా సమన్యాయం జరగాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు నినాదం, ఆ నినాదంతోనే మనమందరం కూడా మా దళిత సోదరులతో అందరితో కలిసి మనం పార్టీ కార్యక్రమాలతో పాటు ప్రజా సంక్షేమం కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మనం చెప్పాలంటే అసెంబ్లీలో ఎక్కువ శాతం ఈ యొక్క అసెంబ్లీ ఈ యొక్క ఎలక్షన్లోనే మన దళితులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉండటం అనేది కూడా ఇది ఒక మీరు గమనించాల్సిన విషయం. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకి అండగా ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ, అలాగే విదేశీ విద్య పేరు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరు పెడితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన పేరు తీసి ఆయన సొంతగా వేరు పెట్టుకొని బాబాసాహెబ్ని అవమానించిన పరిస్థితి జరుగుతుందని చూశాం. అలాంటి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలందరూ తిరస్కరించి మనకు మంచి ప్రభుత్వం, ఇది మనందరి ప్రభుత్వం అని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన చేయడం జరుగుతా ఉంది. మేమందరూ కూడా ఒకటే చెప్తున్నాం, మా దళిత సోదరులందరూ కూడా ఏ ఆశయాలైతే బాబాసాహెబ్ గారు మనందరికీ నేర్పారో ఆ ఆశయాల మీద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మేమందరం నడుస్తామని చెప్పి, అదే ఆశయాల్ని ముందు కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఆచరణలో తీసుకొస్తారని చెప్పి, మరి ఈ రోజు కూడా ఒక సేవా కార్యక్రమం ద్వారా పళ్ళ పంపిణీ కార్యక్రమం కూడా మనం అందరం చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా దళిత సోదరులందరూ కూడా ఈ రోజు మనం అందరూ కూడా బాబాసాహెబ్ గారికి నివాళులు అర్పిస్తూ మరొకసారి మేమందరూ కూడా జై భీమ్ అనే నినాదంతో ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మరి మైలుపల్లి రాజు రాజు ఆధ్వర్యంలో చిట్టినగర్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి బేగ్ గారు, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి గారి బేగ్ గారు కూడా విచ్చేసినటువంటి కార్యక్రమంలో మరి ఈరోజు రాజు గారు చెప్పినట్టుగా మరి అంబేద్కర్ గారు ఆ రోజు అన్ని సంస్కరణలు కానీ అన్ని జీవ అన్ని చేసి ఉండకపోతే, రాజ్యాంగాన్ని ఆ రకంగా రాసి ఉండకపోతే ఈరోజు మనందరం కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడేవడం అని చెప్పని ఆ రోజు ఆయన ఆలోచించి మరి భావి తరాల కోసం ఆ రోజు అలాగా రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు మనందరం ఒక అన్నదమ్ముల్లాగా, ఇది ఈ భారతదేశంలో ఎన్నో మతాలు ఎన్నో కులాలు ఉన్నప్పటికీ కూడా అందరం ఒక అన్నదమ్ములు ఒకే రకంగా కలిసి ఉన్నామంటే డాక్టర్ బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చలవేని సందర్భంగా చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.